ఆ రోజు ట్రైన్ లో మిస్ అయిపోయింది. అది వాడి దొరుకుంటే అసలు గ్యాసెట్ గురించి మేము అడగొడ కాదు. అరే పదరా పదనా చాలు బై. కనాలి subgroups వస్తురా. డే ఏయ్ ఏంట్రా యోగ్ యోగ్ ఆల్లే ఇచ్చారు హ్యాపీగా పడుకుందంట నీ గోల్ నోరు మూసుకుని రండ్రా చెప్తాను కంపార్ట్మెంట్ లో దొంగలు తెలిసిపోయిందిరా తెలిసిపోయిందా ఎవడ్రా ఇంకెవడో ఆ గదలాగాడు తెలుసు చూడు అమ్మే గొలుసు ఇంకెలా చూస్తున్నాడు ఇక్కడ చూడు ఆ బ్యాగ్ ఇంకెలా చూస్తున్నాడు ఇక అమ్మ మెల్లో గొలుసు అప్పుడు న్యూస్ లో డెడ్ బాడీ మెల్లో గొలుసు లేదు మరి వాడు సాఫ్ట్వేర్ ఇంజనీరే సాఫ్ట్వేర్ లేదు హార్డ్వేర్ లేదు ఆడి గజ దొంగ జాల ఖచ్చితంగా కెమెరా ఆడ దగ్గరే ఉంటుంది కానీ వాడు ఎక్కడ ఉంటాడు పొద్దునే కప్పు టీ తాగిందే నాకు నాలుగున్నాయినా స్టేషన్ సంతకం పెట్టలేదు అని ఎస్ఐ చేస్తుంది ఆడ అలాగే పోతాడు మనకేంటి రెండు సమస్య పంపించు గజాల బాయి సమస్య లేదు రూ నే ఎవరు సార్ మీరు తోటి ప్రయాణికులు మర్చిపోకూడదు కదా కరెక్టే సార్ నేను మళ్ళీ వస్తానురా రా కూర్చో కొడితే పళ్ళు రాలిపోతారు అవును రే నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్ వా అండర్ వేర్ కే దిక్కులేదు సాఫ్ట్వేర్ ఎక్కడ సార్ ట్రైన్ లో అంత బిల్డప్ ఇచ్చావు బతుకు తెరుగు కోసం సార్ నువ్వు వేసే యాసాలకి చేసే పళ్ళు కింద సంబంధం ఉందేంట్రా ఏంట్రా సార్ మా అమ్మ కూడా ఇదే అంటది అవును రే ఆ కెమెరా ఎదురా అది అమ్మేస్తాను సార్ ఎక్కడ చార్మినార్ దగ్గర మసీదు పక్కన సలీం షాప్ నువ్వు చెప్పేది అబద్ధం అనుకో అబద్ధం ఆటకు నువ్వు ఉండవు రేపు సార్ దంగతనలేదు బతకడం కానీ అబ్బదల చెప్పేది కావడం కాదు సార్ చెప్తున్నాను ఏంట్రా ఏలుతు మింటునా సార్ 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 తప్పైపోయింది సార్ తప్పైపోయింది పడనరా తప్పైపోయింది సార్ আরে యాం చెప్పండి చెప్పి కంటాలగో విక వాయిస్ వి హాలిడే ఇచ్చాం కదా అవును సార్ ఎందుకు తెలుసా రిలాక్స్ అవడం కోసం సార్ కాదు సర్ప్రైజ్ చెక్ చేయడానికి లెట్స్ మూ వాట్స్ దిస్ వాట్స్ దిస్

ఈ ఇద్దరూ నాకే కావాలి ఆ ఇద్దరు వాడికి కావాలరా వాడు ఫుడ్ చూశారా సార్ తీసేయండియా వీడు సార్ జాతకా అనిపించాడు వింకీ వీడికి చదువు తక్కువ ఇవన్నీ ఎక్కువ అలాగే సార్ యోగి హియా నువ్వు వెంటనే అకాడమీకి రా నువ్వు వెతుకుతున్న క్రిమినల్స్ ఇక్కడే ఉన్నారు ఫాస్ట్ క్రిమినల్స్ ఈ నలుగురు కుర్రాలే గోదావరి ఎక్స్ప్రెస్ లో మర్డర్స్ చేస్తూ ఆ బంగ్లాలో ఎవరైనా ఉంటున్నారా అంటే అది మన ఎవరైనా సరిగ్గా చెప్పు సార్ ఒక దయ్యం ఫ్యామిలీతో ఉంటుంది సార్ ఏంటి దయ్యం ఫ్యామిలీ ఆర్ యు మ్యాడ్ నేను సార్ నేను చూశాను సార్ మొదట్లో ఒంటరిగా ఉండేది తర్వాత ఫ్యామిలీ మొత్తం షిఫ్ట్ అయిపోయింది సార్ అప్పుడు పాటలు పాడుతూ డ్యాన్స్ ఉంటారు సార్ మరి నాకు ఎందుకు చెప్పలేదు ఎవరికన్నా చెప్తే ఆ దయ్యం పగబెట్టి ప్రాణం తీస్తుందని చెప్పాడు సార్ ఎవరు వాడే ఆ వైజాగ్ వెంకటేశ్వర వెంకటేశ్వర చౌరస్థలన్నీ తిరుగుతున్నాం సలీం షాప్ మాత్రం దొరకట్లేదురా అది దొరికితేనారా మన జీవితం మారేది రే అదిగారా మసీద్ పక్కన షాప్ అప్పదా

గోదావరి ఎక్స్ప్రెస్ లో జరిగిన జంట హత్యల కేసు ఈ రోజు కొత్త మలుపు తిరిగింది ఈ కేసులో నిందితులుగా అనుమానిస్తున్న నలుగురు యువకులు హైదరాబాద్ లోని అకాడమీలో సబ్ ఇన్స్పెక్టర్ ట్రైనింగ్ లో ఉన్నట్టు పోలీసులు గుర్తించారు ఈ నలుగురు విశాఖపట్నానికి చెందిన వారని అకాడమీ డైరెక్టర్ యోగేంద్ర శర్మ నిందితుల పేర్లను వెల్లడించారు కె వెంకటేశ్వరరావు సన్ ఆఫ్ సత్యనారాయణ పి వెంకటరమణ సన్ ఆఫ్ నాగేశ్వరరావు ఎల్ సూరిబాబు సన్ ఆఫ్ సుబ్బారావు సి వీరభద్రం అలియాస్ బుజ్జి సన్ ఆఫ్ అంబలనాయుడు అయితే నలుగురు ప్రస్తుతం పరారిలో ఉన్నట్లు దక్షిణ మండల డీసీపీ భరత్ తెలియజేశారు వీరు ఒక యువతిని కూడా కిడ్నాప్ చేసినట్లు అనుమానం వ్యక్తం చేశారు పోలీస్ ట్రైనింగ్ ఉంటూ నేరాలకు పాల్పడిన వీరిని పట్టుకుని కఠిన చర్యలు తీసుకుంటామని డీజీపీ డీకే శర్మ మాటివి చెప్పారు Shavani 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 హలో సరే ఎవరా మా నాన్ రా మన పేరెంట్స్ అందరినీ హైదరాబాద్ ఇంట్రాగేషన్ కోసం తీసుకొస్తున్నారంట మనం ఎక్కడున్నా సరే పోలీసులకు సరెండర్ అయిపోమంటున్నారు నిజంగా వాళ్ళు ఎక్కడ ఉన్నారో తెలియదు వాళ్ళ పేరెంట్స్ ఎస్ సార్ ఎక్కడ ఉన్నారో తెలియదు అంటున్నారు కదా వీళ్ళని ఇలా కూర్చోపెట్టి కూల్ గడిగితే జవాబు చెప్తారా రై గెరా గెరా మూడు మటర్స్ వస్తే సార్ తెలుసా వాళ్ళు అలాంటి వాళ్ళు కాదండి వాళ్ళకి సర్టిఫికెట్ ఇవ్వడానికి వచ్చావా మా పోలీస్ డిపార్ట్మెంట్ పరువు తీసారు స్కౌంటర్ అలాంటి వెదవల్ని కన్నందుకు సిగ్గుపడండి పిల్లల్ని పెంచడం చేత కాకపోతే రైలుకి పడి చావండి సార్ కొంచెం మర్యాదగా మాట్లాడతా యు సార్ సార్ ఇదిగో చూడండి

నే మునిగిపోవడం కన్ఫర్మ్ అయితే ఎవరిని వదలను నాతో పాటు అందరినీ అందరినీ ముంచేస్తాను ఐ హేట్ సైలెన్స్ హలో నేనే రా నువ్వు అమ్మాయిని ఎంత భయపెట్టినా నీకు దొరకదు ఎందుకంటే ఆ క్యాసెట్ నా దగ్గర ఉంది వెంకే నువ్వు ఈ అమ్మాయిని కాపాడడానికి ఇంత టెన్షన్ పడుతున్నావంటే విషయం నాకు అర్థమైంది నాకు కావాల్సింది నీ దగ్గర ఉంది నీకు కావాల్సింది నా దగ్గర లెట్స్ మేక్ అ డీల్ వెంకే నీకు కావాల్సింది నువ్వు తీసుకో నాకు కావాల్సింది నాకు ఇచ్చే